జై గురుదత్త, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు శత్రు స్తంభన, శత్రువుని స్తంభింపచేసే అతి శక్తివంతమైన ఒక తాంత్రిక క్రియ అనేది మీకు ఈరోజు చెప్తున్నాను. ఇది మీకు మీరు చేసుకోవచ్చు. అద్భుతం అంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలా తొందరగా రావడం అనేది జరుగుతుంది. చాలా రహస్యమైన తంత్రం అన్నమాట ఇది. ఐటమ్స్ అన్నీ కూడా మన చుట్టుపక్కలనే దొరుకుతాయి, మనకు అన్నీ తెలిసిన ఐటమ్స్ ఇవి. వేరే ఐటమ్స్ అనేది అంటే ప్రత్యేకంగా కొన్ని ఉంటాయి, అవి దొరకాయి. అలాంటివి ఏం లేదు, మనకి అన్నీ తెలిసిన ఐటమ్సే, అన్నీ కూడా దొరికే ఐటమ్సే అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. శత్రు స్తంభన, ఓకేనా? శత్రువుని బంద్ చేయడము లేదా కట్ చేయడము, శత్రు స్తంభన అంటారు చూసినా, దీంతోనే చేయొచ్చు అనమాట. చాలా రకాల క్రియలు ఉంటాయి, దాంట్లో ఒక క్రియ అనేది మీకు చెప్తున్నా. ఏ క్రియ చేసినా శ్రద్ధ, భక్తి, ఏకాగ్రత, పూర్తి విశ్వాసంతో చేసినప్పుడే ఫలితం వస్తుంది. చెప్పిండు కదా నేను చేసినా అంటే అట్లా రాదు ఎప్పుడు కూడా, బాగా గుర్తుపెట్టుకోండి. పూర్తి విశ్వాసంతో చేయండి, ఆ ఫలితం మీకు ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. ఎవరైనా చేయొచ్చు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే చేయొచ్చు. తాంత్రిక విధానంలో ఉన్న వాళ్ళకైతే చాలా తొందరగా ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ ఇవన్నీ చేస్తున్నాం సిద్ధి అయితే లేదంటే మీరు దత్తాత్రేయ మంత్రాన్ని ఉపదేశం అనేది తీసుకోండి. చాలామంది చేస్తుంటే ఫలితం రావట్లేదని చెప్పేసి అనుకుంటుంటారు. అట్లా ఎందుకు రాదు అంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, గురుగారు చెప్పిండు నేను చేసినంటే అట్లా రాదు. మీరు ఎలాంటి సాధన లేకుండా చేసేస్తే వస్తుంది అంటే అట్లా ఫలితం రాదు ఎప్పుడు కూడా. ఓకేనా? కొంచెం ఏదైనా దైవభక్తి, దైవ మార్గంలో ఉండి శక్తి మీ దగ్గర ఉండాలన్నమాట. ఊర్జాశక్తి మీ దగ్గర ఉంటే అప్పుడు ఫలితం అనేది రావడం జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఎలాంటి శక్తి లేకుండా పని జరుగుతుంది అంటే పని జరగదు ఎప్పుడు కూడా. అట్లా అనుకోవద్దు. మీరు ఏంటంటే భక్తిగా చెయ్యండి, శ్రద్ధగా చెయ్యండి, చేసే ఫలితం రావడం అనేది జరుగుతుంది అనమాట. అది ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ అసలు మంత్రతంత్రాలు ఏదైనా సరే మనకి జరగాలంటే, అది పనిచేయాలంటే దత్తాత్రేయ మంత్రాన్ని తీసుకోవాలి. ఉపదేశం తీసుకొని ఆ మంత్రాన్ని సిద్ధి చేసుకోవాలి. కనీసం 11 రోజులన్నా దీక్ష చేయాలి. చేసిన తర్వాత అప్పుడు దాన్ని ఉపయోగిస్తే మంచి ఫలితం వస్తుంది. ఈ మంత్రతంత్రాలన్నీ కూడా మనకి చేసినప్పుడు మంచి ఫలితం రావడం అనేది జరుగుతుంది అనమాట. మంత్రం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే అది ఉపదేశం ఇస్తారు. ఫోన్లలో ఇయ్యరు, అందరూ అనుకుంటారు ఫోన్ చేస్తే చెప్తామని చెప్పేసి ఫోన్లలో చెప్పరు. ఓకేనా? దానికి డైరెక్ట్ కలిసి చేయాల్సి వస్తుంది. ఫస్ట్ ఫోన్లో మాట్లాడండి, మాట్లాడితే అది కలవాలా వద్దా అనే విషయాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అయితే ఇంకో విషయం ఏంటంటే, సరే ఇప్పుడు ఆ తంత్రం గురించి చెప్తాను వినండి. తమలపాకులు మనకి ఎక్కడైనా సరే దొరుకుతాయి. ఓకేనా? కామన్గా ప్రతి ఊరిలో దొరుకుతాయి తమలపాకులు. అదేవిధంగా మనకి ఒకటి ఎల్లో కలరు మార్కర్ అనేది తీసుకోండి.
ఏం చేస్తారు? ఎల్లో కలర్ మార్కర్, లేదు అంటే పసుపుతో రాస్తే ఇంకా చాలా బెటర్ అనమాట. పసుపుతో రాస్తే చాలా మంచిగా. ఓకేనా? ఏం చేయాలంటే ఆ మార్కర్తో తమలపాకు మీద మీ శత్రువు ఎవరైతే ఉంటారో ఆయన పేరు రాయండి పూర్తిగా. ఓకేనా? ఆయన పేరు రాసిన తర్వాత దాన్ని ఒక చిన్న ప్లేట్లో పెట్టి దాని మీద కొంచెం పసుపు జల్లి, ఏం జల్లదు, ఓన్లీ పసుపు మాత్రమే, వేరేది ఏది వేయదు. పసుపు చల్లేసి, ఓకేనా? పసుపు చల్లి లైట్గా ఉప్పు, మనకి ఇంట్లో దొరికే ఉప్పు ఉంటుంది కదా, వాడింది కాదు ఫ్రెష్ది, ఉప్పు తీసుకొని దాని మీద వేయాలి. వేసిన తర్వాత మీరు ఎవరి గురించి అయితే చేస్తున్నారో ఆయన పేరును ఉచ్చరించాలి 108 సార్లు. ఏమైతే స్తంభన చేయాలనుకుంటారో అది 108 సార్లు అనాలన్నమాట. ఓకేనా? రాము అనుకోండి, సపోజ్ రాముకి సంథింగ్ ఇది ఇట్లా అని చెప్పేసి మీరు అనుకోవాలి. అట్లా 108 సార్లు అనుకున్న తర్వాత అగరబత్తీల ధూపం చూపించి తర్వాత దాన్ని ఒక కవర్స్ ఉంటాయి నార్మల్, ఆ కవర్ తీసి కవర్లో పెట్టేసి ఏదైనా చెట్టు కింద పాతి పెట్టండి. ఏ చెట్టు అయినా పర్లేదు పెట్టొచ్చు. ఇది రాత్రిపూట పాతి పెట్టాలి, పొద్దున పూట చేయొద్దు. ఓకేనా? పొద్దున పూట పాతి పెట్టొద్దు. పూజ అనేది పొద్దున చేయండి, ఈ పాతి పెట్టేది అనేది రాత్రికి చేసుకోండి. సాయంత్రం 6 తర్వాత ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అట్లా చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా చేస్తే ఎవరి గురించి చేశారో అది స్తంభన అనేది జరుగుతుంది అనమాట. శత్రు బుద్ధి స్తంభన ఇట్లా జరుగుతుంది. మీరు ఏదైతే రాస్తారో అది మీ ఇష్టం, ఏదైనా రాసుకోవచ్చు. ఏది రాయాలని అడిగితే అది మీ ఇష్టం, అది రాసి అట్లా చేసి స్తంభన అనేది జరుగుతుంది. ఈ విధంగా చేసుకోండి. చేసుకుంటే మీకు 7 రోజుల్లో ఫలితం రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? 7 రోజులల్లా ఫలితం రావడం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు ఎవరైనా సరే చేయొచ్చు. 7 రోజులలో ఫలితం రావడం అనేది జరుగుతుంది అన్నమాట. ఓకేనా? అయితే చూడండి, ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, శ్రద్ధ భక్తి ఏకాగ్రత లేనప్పుడు ఏది కూడా ఫలితం రాదు. శ్రద్ధ భక్తి ఏకాగ్రత లేనప్పుడు ఫలితం అనేది రాదు. బాగా గుర్తుపెట్టుకోండి మీరు. మీకు ఇంకా విద్యలు నేర్చుకోవాలనుకున్నా, లేదు ఏదైనా సాధన చేయాలనుకున్నా, మంత్ర సాధన చేయాలనుకున్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఓకేనా? ఫోన్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు సమాధానం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? జై గురుదత్త. ఒక విషయం, ఇది ఏ రోజు చేయాలని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇది మంగళవారం రోజు కానీ లేదా శనివారం రోజు కానీ చేయాలి. ఓకేనా? లేదా అమావాస్య రోజు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అంతే. ఇంకా దీంట్లో అన్ని నియమాలు కూడా చెప్పాను, చెప్పిన విధంగా చేసుకోండి. జై గురుదత్త.